శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్ అందరికీ. మరి ఈరోజు సాయంత్రం వేళల్లో వార్తా విశేషాలు, అంటే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన వార్తా విశేషాలు అందించే కార్యక్రమంలో భాగంగా ఈవినింగ్ న్యూస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు ఇటు రాష్ట్రంలోనూ కావచ్చు, మన విజయవాడలో కావచ్చు, ఇలా మన చుట్టుపక్కల జరిగిన అనేక అంశాలని వివరించే దాంట్లో భాగంగా ఈవినింగ్ న్యూస్ కార్యక్రమాన్ని ప్రతిరోజు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. మరి ఈరోజు ఇటు విజయవాడలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఏమేమి జరిగినాయి, ఏ అంశాలు మరి జరుగుతున్నాయి, ఇలాంటి అనేక అంశాలు వివరిస్తూ మీ ముందుకు రావడం జరిగింది. మరి కేబిఎన్ కళాశాలలో ఈరోజు గరికపాటి నరసింహారావు గారి ప్రవచన కార్యక్రమం మరి ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు జరుగుతుంది. ఈరోజు మళ్ళీ రేపు రేపు కూడా జరుగుతుంది. ఖచ్చితంగా మరి గరికపాటి నరసింహారావు గారి ప్రవచనాలు వినాలనుకునే ప్రతి ఒక్కరు కూడా దయచేసి కేబిఎన్ కళాశాలలో ఈరోజు సాయంత్రం, అదేవిధంగా రేపు సాయంత్రం కూడా ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు కూడా జరుగుతున్నాయి ఆయన ప్రవచనాలు. మరి వినాలనుకున్న వాళ్ళు, ఆయన మాటలు వినాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళొచ్చు. మరి అదేవిధంగా మరి నిన్న రాత్రి పైపుల రోడ్లోని, విజయవాడ పైపుల రోడ్లోని ఒక ఘటన అయితే చోటు చేసుకుంది. ఏంటంటే ఒక ఒక ఆటో డ్రైవర్ ఫుల్గా మద్యం మత్తులో జోగుతూ ఆటో నడుపుకుంటూ వెళ్తూ చాలా ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించాడు ఆ ప్రాంతంలో. మరి ఆటో డ్రైవర్ కనీసం మాట్లాడలేని పరిస్థితిలో కూడా ఉన్నాడు ఆయన. అతని పరిస్థితి చాలా భయానకంగా ఉందన్నమాట. అటువంటి నేపథ్యంలో ఒక వ్యక్తి మరి అతను ఆటో సరిగ్గా సక్రమంగా తోలకపోవడంతో వెనక నుంచి ఒక మోటార్ సైకిల్ మీద వస్తున్న వ్యక్తి ఆ ఆటోను ఢీకొని కింద పడిపోయాడు. ఒక అతనికి గాయాలు కూడా అయినాయి. అంటే మద్యం మత్తులో డ్రైవింగ్ చేయొద్దని ఒకవైపు పోలీసులు మొత్తుకుంటున్నా కూడా కొంతమంది ఇలాంటి వాటికి పాల్పడడం అనేది చాలా దయనీయం, దారుణం కూడా. మరి దానికి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. అది ఓకే. మరి అయితే దీనికి సంబంధించి ప్రధానంగా ఆటో డ్రైవర్ మద్యం మత్తులో ఉండటాన్ని గమనించిన మరి నున్న పోలీసులు ఘటనా స్థలానికి వెళ్ళి మరి ఆటోని స్టేషన్ తరలించారు. అతన్ని వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరి అదేవిధంగా కడపలో పోసాని కృష్ణమురళి మీద అక్కడ బీసీసీఎల్ ఉపాధ్యక్షుడైన భాస్కర్ కేసు నమోదు చేశారు. chandrababunaidu మీద, pawan kalyan మీద, నారా లోకేష్ మీద, వీళ్ళందరి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆయన మీద కేసుల పరంపర అయితే మాత్రం పెరిగిపోతూనే ఉందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా ఈరోజు ప్రధానమైన వార్త ఏంటంటే, ఒక విషాదకరమైన వార్త ఏంటంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారి సోదరుడు రామ్మూర్తి నాయుడు గారు ఈరోజు మరణించారు. దీంతో ఒక్కసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, ఇలా ఈ నారా లోకేష్, chandrababunaidu గారు అయితే మాత్రం అన్ని పనులని ఆపుకొని మరి మరి డైరెక్ట్గా హైదరాబాద్లోని ఆ ఎవరు మృతి చెందిన ప్రాంతానికి, ఆయన మృతి చెందిన ప్రాంతానికి వెళ్ళి మరి అక్కడ అన్ని చూసుకుంటున్న పరిస్థితి. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నా మంత్రులు, నాయకులు, అదేవిధంగా మన విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, ఇట్లా అందరూ కూడా తమ సంతాపాన్ని వ్యక్తం చేశారు. మరి అదేవిధంగా ఈ రోజు నుంచి శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయం అయితే తెరుచుకున్నట్టుగా అదొక వార్త అయితే వచ్చిందని చెప్పుకోవాలి. మరి సైబర్ మోసాలు పెరిగిపోతున్న తరుణంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు వహించాలని నేపథ్యంలో మరి పత్రికలు, పత్రికకు సంబంధించిన విలేకరులు కావచ్చు, మీడియా ప్రతినిధులు కావచ్చు, పోలీసులు కావచ్చు, అనేక సలహాలు సూచనలతో కూడిన వార్తలు ఇస్తున్నప్పుడు కూడా చాలామంది సైబర్ నేరాలకి బలవుతున్నారు. ముఖ్యంగా డిజిటల్ అరెస్ట్ అంటూ కొంతమంది చేస్తున్న వేధింపుల నేపథ్యంలో చాలామంది భయపడిపోయి తమ దగ్గర ఉన్న డబ్బులన్నీ, ఖాతాలో ఉన్న డబ్బులన్నింటిని ఖాళీ చేసుకుంటున్న నేపథ్యంలో మరి ఇలాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా పోలీసులను ఆశ్రయించాలని మరోవైపు పోలీసులు కోరుతున్నప్పుడు కూడా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. అదొక వార్త అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి షర్మిల గారు, వైఎస్ షర్మిల గారు ఎప్పుడు కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేస్తే అవి దుమారమే రేగిపోతాయి అనమాట, చాలా వైరల్ అవుతాయి. ఎలా అంటే ఆడపిల్ల అంటే ఆడపిల్ల అంటే అక్కడ పిల్ల అని ఎలా చెప్పారో మరి ఈ రోజు కూడా ఒక కొత్త డైలాగ్ అయితే వేశారని చెప్పుకోవచ్చు. I am sure everybody everybody is common sense, common sense is common for a reason అంటూ because it is common అనే ఒక డైలాగ్ అయితే వేశారు. దానికి సంబంధించి ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఆమె వేసిన ఒక డైలాగ్ అయితే మాత్రం ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. మరి అదేవిధంగా సివిల్ సప్లైస్ సంబంధించి గ్రాంట్ను ఈరోజు పదహారవ శాసనసభ సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ రిలీజ్ చేసిన నేపథ్యంలో అదొక వార్త వచ్చిందని చెప్పుకోవచ్చు. అక్రమ కేసులు పెట్టి యాభై మూడు రోజుల పాటు వేధించారంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఈరోజు తమ మనసులో ఉన్న బాధనైతే బయట బయట పెట్టారు. అదొక వార్తని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా ప్రభుత్వ ఆధీనంలో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్లోకి చొరపడ్డ అక్రమంగా చొరపడ్డ వారి మీద మరి కంచిచర్లలోని అక్కడ విఆర్ఓ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. అదొక వార్త అయితే ఉందని చెప్పుకోవచ్చు.
మరి వరకట్న వేధింపులకి మరో మహిళ బలైంది. మరి ఎన్ని చేస్తున్నా కూడా ఆమె పేరు లక్ష్మీ ప్రియాంక అంట. నాలుగు రోజుల క్రితం ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన నేపథ్యంలో మృతి చెందినట్టుగా మరి నందిగామ ప్రాంతానికి సంబంధించి ఈ ఘటన అయితే మాత్రం ప్రస్తుతం అదొక వార్త అయితే ఉందని చెప్పుకోవాలి. మరి అదేవిధంగా మోడల్ ఇండస్ట్రియల్ పార్కు సంబంధించి రతన్ టాటా మోడల్ ఇండస్ట్రియల్ పార్క్గా నామకరణం చేయాలని గన్నవరం యార్లగడ్డ గన్నవరం ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకట్రావు గారు కోరిన నేపథ్యంలో అదొక వార్త ఉందని చెప్పుకోవచ్చు. టిడ్కో ఇళ్లలో జరిగిన అక్రమాలపై దర్యాప్తుకి ఆదేశ ఆదేశించాలని ఆదేశించినట్టుగా మంత్రి నారాయణ తెలియజేశారు. టిడ్కో గృహాలకు సంబంధించి అక్రమాల మీద ఇప్పుడైతే విచారణ చేపడుతున్నారు. అదొక వార్త ఉంది. మరి మహారాష్ట్రలో మరి భారతీయ జనతా పార్టీ సంబంధించి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మన జనసేనాని ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి pawan kalyan గారు అక్కడికి వెళ్ళి తమ ప్రచారాన్ని అయితే స్టార్ట్ చేశారు. అక్కడ సంబంధించిన వివరాలన్నీ కూడా ఇప్పుడు తెలుస్తున్నాయని చెప్పుకోవచ్చు. నగరంలో రానున్న స్మార్ట్ రోడ్లు త్వరలో త్వరలో స్మార్ట్ రోడ్లు రానున్నాయి. మరి పదిహేడు కిలోమీటర్ల సర్వే చేపట్టారు. ఎలా అంటే డ్రోన్ల ద్వారాగా డ్రోన్ల ద్వారాగా ఎక్కడెక్కడైతే రోడ్లు సరిగ్గా లేవు వాటన్నిటిని కూడా గుర్తించారు. దాదాపు పదిహేడు కిలోమీటర్ల వరకు సర్వే చేశారు. మరి ఈ విషయాన్ని కమిషనర్ విఎంసి కమిషనర్ ధ్యాన్ చంద్ర తెలియజేశారు. అదొక వార్త ఉందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా ఈ నెల పంతొమ్మిదో తేదీన ధర్నా ధర్నా చౌక్ వద్ద మన ధర్నా చౌక్ వద్ద ధర్నా నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు వామపక్ష పార్టీలు పిలుపునిచ్చాయి. ఈ ఈ విషయాన్ని నగర సిపిఐ కార్యదర్శి అయిన జి కోటేశ్వరరావు గారు తెలియజేశారు. అదొక వార్త ఉందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా కళ్యాణ మండపాలు, హోటల్స్, ఫంక్షన్ హాల్స్ సంబంధించిన నిర్వాహకులందరినీ కూడా ఈరోజు పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారు ఈరోజు ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అందరికీ వివరాలు అయితే వెల్లడించారు. ట్రాఫిక్ ఇబ్బందులు పెరిగిపోతున్న తరుణంలో మీరు అందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్లు పెట్టడానికి కుదరద్దు. అదేవిధంగా వారికి పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ట్రాఫిక్ నియంత్రణ కోసం సహకరించాలని కోరినట్టయితే అదొక వార్త అయితే వచ్చింది. మరి అదేవిధంగా ఆంధ్రప్రభ కాలనీలో ఒక ఘటన అయితే చోటు చేసుకుంది. ఈరోజు విజయవాడ ఆంధ్రప్రభ అజిత్ సింగ్ నగర్లోని ఆంధ్రప్రభ కాలనీలో తోటావారి వీధిలోని ఏడో లైన్లో నివసించే కోటేశ్వరరావు ఆయన ఆయన్ని ఒక కారు వచ్చి ఢీ కొట్టిన ఘటన సంచలనం రేకెత్తించిందని చెప్పుకోవచ్చు. ఉత్తుపుణ్యానికి ఆయన ప్రాణం పోయింది. కారు ప్రా అప్రమత్తంగా వచ్చి ఢీ కొట్టిన ఘటనలో మరి కోటేశ్వరరావు అనే ఆయన ఒక ఆయన చనిపోయారు. మరి ఆయనకు సంబంధించి ఈ కేసుకు సంబంధించి అజిత్ సింగ్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే దానికి సంబంధించి ప్రమాదంలో ఎవరెవరు ఉన్నారనేది, మరి ఎవరు ఢీ కొట్టారనేది కొన్ని కొన్ని విషయాలు అయితే వెలుగులోకి వస్తున్న నేపథ్యం.
మరి కొంతమంది ఏమో కొన్ని రకాలుగా చెప్తున్నారు, కొంతమంది ఏమో కొన్ని రకాలుగా చెప్తున్నారు. మరి ఏంటనేది పోలీసుల విచారణలో తెలియాలి. ప్రస్తుతానికైతే మాత్రం ఆ కారుని అయితే పోలీస్ స్టేషన్ తరలించారు, ప్రమాదానికి కారణం కారణమైన కారుని. అదేవిధంగా మృతి ఆయన మృతి చెందిన నేపథ్యంలో, కోటేశ్వరరావు ఆయన మృతి చెందిన నేపథ్యంలో మరి ఈ విషయం తెలుసుకున్న ఆయన బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున ఆయన ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శిస్తున్న పరిస్థితి. మరి అదేవిధంగా ఈరోజు ఉదయం మన బెజవాడ న్యూస్ బీటీవీకి మారుతీనగర్కు సంబంధించిన ఒక వ్యక్తి మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సక్రమంగా లేదు, రోగాలు విజృంభిస్తున్నాయి, వ్యాధులు ప్రబలుతున్నాయి, ఎవరు పట్టించుకోవట్లేదు అనే విషయాన్ని తెలియజేసిన నేపథ్యంలో వెంటనే సంబంధిత అధికారికి తెలియజేయడంతో వెంటనే ఆయన కూడా స్పందించి వెంటనే ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మొత్తాన్ని కూడా క్లీన్ చేసి ఆ ఫోటోలు కూడా మనకు పంపించడం జరిగింది. మనం bezawada news BTV ఇలా ప్రజా సమస్యల పరిష్కారానికి కీలక వేదికగా మారనుంది త్వరలో. మరి అతి త్వరలోనే ఇంకా అనేక సమస్యల పరిష్కారానికి వేదికగా మారనుంది. కాబట్టి మరి మరి ఎవరైనా మన మన సబ్స్క్రైబర్లు కావచ్చు, మన సబ్స్క్రైబర్ కాని వాళ్ళు కావచ్చు, ప్రేక్షకులు ఎవరైనా సరే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీ ప్రాంతంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను మనకు పంపిస్తే ఖచ్చితంగా వాటిని మన సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆయా సమస్యల పరిష్కారానికి నా వంతు కృషి చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. ఖచ్చితంగా మీరు అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి బెజవాడ న్యూస్ బీటీవీని ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ప్రేక్షక దేవుడికి, సబ్స్క్రైబర్లకి, నా స్నేహితులకి, కుటుంబ సభ్యులకి అందరికి కూడా మీరు ఈ వీడియోని పది మందికి షేర్ చేసి ఇంకా చాలా మందికి ఈ ఈవినింగ్ న్యూస్ పేరుతో బెజవాడ న్యూస్ అందిస్తున్న ఈ కార్యక్రమానికి మరి మీరు మరింత ఆదరణ చూపాలని కోరుకుంటూ మరి ఈవినింగ్ న్యూస్ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. మళ్ళీ రేపు మార్నింగ్ న్యూస్ కార్యక్రమంలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం. మీ జర్నలిస్ట్ వెంకట్.